మురుగదాస్ మద్రాసి అనే ఒక సినిమా తీశాడు. ఈ సినిమాలో శివకార్తికేయన్ హీరో. నాకు మురుగదాస్ మీద కోపం లేదు, శివకార్తికేయన్ మీద కోపం లేదు, వీరి సిద్ధాంతాల మీద కోపం. సౌత్ ఇండియాలో ఉన్నటువంటి వారందరూ మద్రాసీలేనంట. నార్త్ వెళ్ళిపోతే మనందరినీ కూడా మద్రాసీలు అంటారు, అందుకే నేను ఈ సినిమాకి పేరు పెట్టానని మురుగదాసు మనకేదేదో చెప్పేస్తున్నాడు. తెలుగోడిని ఎక్కడైనా మద్రాసీలు అంటారా? ఒకప్పుడు అనేవారు, మనం తమిళనాడులో భాగంగా ఉండేవాళ్ళం కాబట్టి మద్రాసు ప్రెసిడెన్సీలో. అది ఇష్టం లేకే కదా మనం సొంతంగా ఇప్పుడు పోరాడి మరీ మన పొట్టి శ్రీరాములు గారు మనకి ఒక స్వతంత్రంగా ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చారు, ఆంధ్ర రాష్ట్ర అవతరణ. ఈ మద్రాసి అని పేరు ఇష్టం లేకనే మనకి సపరేట్గా ఒక రాష్ట్రం తీసుకొచ్చారు. కన్నడ వాళ్ళు ఎప్పుడూ కూడా మద్రాసీలు అంటే ఒప్పుకోరు, కేరళ వాళ్ళు కూడా ఒప్పుకోరు. కానీ తమిళవాడు కేవలం మనల్ని ఒక సైకలాజికల్గా దాని వైపు తీసుకెళ్తున్నాడు. ఎంటర్టైన్మెంట్ని ఎంటర్టైన్మెంట్లా చూడొచ్చు కదా, నువ్వెందుకు ఇలాంటి వీడియోలు చేస్తావని నన్ను చాలా మంది అంటున్నారు. కానీ తమిళోడు ఎంటర్టైన్మెంట్ని ఎంటర్టైన్మెంట్లా చూడట్లేదు, ఒక కుట్రలో భాగంగా చూస్తున్నాడు, మనపై రుద్దుతున్నాడు. ఈ దరిద్రపు ముండా కొడుకులు కొంతమంది నిర్మాతలు కూడా మన తెలుగుని ఎంత కూనీ చేస్తున్నారంటే చివరికి ఆ తమిళ సినిమాల్ని తమిళ పేర్లు పెడుతున్నారు. తంగలాను, వేట్టాయిను, రాయను, పోనీ మద్రాసి మద్రాసి. మనం అసలు ఈ సినిమా గురించి ఎందుకు చెప్తున్నానంటే ఎవరు చూడొద్దండి. ఇలాంటి తెలుగును కూనీ చేసి ఇలాంటి నిర్మాతల్ని మనం పెంచాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎంటర్టైన్మెంటే, రజనీకాంత్ గారి సినిమాలు చూస్తాను, కమల్ హాసన్ గారి సినిమాలు చూస్తాను, నేను విక్రమ్, సూర్య అందరి సినిమాలు చూస్తాను. అది ఎంతవరకు ఉండాలో అంతవరకే. మన జాతికి మన రాష్ట్రానికి అవమానం జరిగితే మనం ఎలా ఊరుకుంటాం? వాడు ఊరుకుంటున్నాడా తమిళనాడు? తమిళనాడు ఏ విషయంలో కూడా ఊరుకోడు. వాడి వైపు తెలుగు సినిమాలు రానివ్వట్లేదు. మన కిరణ్ అబ్బవరం లాంటి వారికి థియేటర్లు దొరకనివ్వడం లేదు. రూల్స్ ప్రకారం మన సినిమాలు అక్కడ రిలీజ్ చేసుకోవచ్చు, అక్కడ సినిమాలు ఇక్కడ రిలీజ్ చేసుకోవచ్చు, ఎవరు దేన్ని ఆపడానికి లేదు. కానీ ఇక్కడ మనం వాళ్ళ ప్రతి సినిమాలకి పరిగెడుతున్నాం. నిర్మాతలు కూడా దరిద్రులు, కనీసం సినిమాని కూడా పేర్లు కూడా మార్చడం లేదు. మనం అలాగే తయారయ్యాం చండాలంగా. కానీ వాళ్ళు వాళ్ళ తమిళంలో పేర్లు మార్చాలి, అది కూడా వాళ్ళకి ఇక్కడ థియేటర్లు దొరకవేమోనని ప్రభాస్కి, జూనియర్ ఎన్టీఆర్కి, రామ్ చరణ్కి ఇలా ఒక టాప్ ఐదు ఆరు మంది హీరోలకి మాత్రమే థియేటర్లు దొరకనిస్తున్నారు. చిన్న చిన్న హీరోలకి థియేటర్లు దొరకనివ్వరు. పైగా ఆ రూల్స్ ప్రకారం సినిమా థియేటర్లు దొరికితే మీరు రిలీజ్ చేసుకోండి, మేమేమి వద్దనట్లేదు కదా అంటున్నారు. మన సినిమాలు రిలీజ్ అప్పుడే వాళ్ళు కూడా సినిమాలు రిలీజ్ చేస్తూ ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు. దీన్ని ఎవడు అడగడు. కానీ మన తెలుగు సినిమాలు రిలీజ్ అయితే అక్కడ తమిళ సినిమాలు కూడా రిలీజ్ అయితే అదే ప్లేస్లో మన తెలుగు సినిమాలు ఆపి మరీ ఇక్కడ థియేటర్లు ఇస్తున్న మన మొదరష్టపు ప్రొడ్యూసర్లు. ప్రొడ్యూసర్ ఎవడో కానీ ఆడు తంగలాను అలాగే పెట్టేశాడు. దానికి ఒక అర్థం ఉండదా? వేటాయినం వేటగాడని పెట్టొచ్చుగా, లేటెస్ట్ వేటగాడని పెట్టొచ్చుగా. ఏంటి పోయే కాలం వీళ్ళందరికీ? మనకు కూడా పోయే కాలమే. మనం కూడా ఎగబడి మరీ చూస్తాం ఈ దరిద్రపు ముండా కొడుకుల సినిమాలన్నీ కూడా. అదే మన సినిమాలు తెలుగులో ఉన్నటువంటి పేర్లు అలా పెట్టగలరా వాళ్ళు? అంటే త్రిపుల్ ఆర్ఆర్, బాహుబలి లాంటి సినిమాలు కాదు, వీటికి మార్చడానికి లేదు. మద్రాసి పేరు కూడా మార్చడానికి లేదు. కానీ నేను దీన్ని దేన్ని విమర్శిస్తున్నానంటే మద్రాసీలు అంటే సౌత్ ఇండియా మొత్తం మద్రాసీలు అనే ఒక కుట్ర జరుగుతుంది. అంటే తమిళోడు చెప్తున్నాడు మనందరం ఒక్కటే అని ఒక కుట్రలో భాగం ఇది.
దీనికి రాజకీయ నాయకులే ఫండింగ్ పెట్టారు. అందరూ ఒకటే. తమిళనాడులో పొలిటీషియన్ లేరు, సినిమా వాళ్ళని లేరు, వ్యాపారస్తులని లేరు, అందరూ ఒక పెరియార్ సిద్ధాంతంతో ఉంటారు వీళ్ళందరూ, కమ్యూనిస్టు పెరియార్ సిద్ధాంతం. మనపై రుద్దడం ఎందుకంటే మనం ఇలాంటి సినిమాలకి వెళ్లకుండా బాయ్కాట్ చేస్తే అప్పుడు మన యొక్క విలువ తెలుస్తుంది ఒక్కొక్కడికి. ఇలాంటి సినిమాలే బాయ్కాట్ చేయాలి.